Hello students, welcome back to our channel. ఏపీలో చూసుకున్నట్లయితే ఫీజు రీయింబర్స్‌మెంట్ స్కీమ్ అమౌంట్ కోసం అయితే స్టూడెంట్స్ అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నారు, ఎప్పుడెప్పుడు విడుదల చేస్తారని అయితే. సో ఫైనల్గా అయితే గుడ్ న్యూస్ అనేది రావడం జరిగింది. సో ప్రతి ఒక్కరు ఎవరికైతే అమౌంట్ అనేది పడలేదో, సో నెక్స్ట్ విడతకి ఎలిజిబుల్గా ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా వీడియో ఎండ్ చూడడానికి అయితే ట్రై చేయండి. ఒక చిన్న గుడ్ న్యూస్ అనేది రావడం జరిగింది. ఇకపోతే ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందే సో మీకు వాట్సాప్ ఉంది కదా, సో వాట్సాప్ అనేది ప్రతి ఒక్క విద్యార్థికి అయితే ఉంటుంది ఈ రోజుల్లో అయితే ఖచ్చితంగా. సో వాట్సాప్ ఛానల్ అనేది అయితే క్రియేట్ చేసామన్నమాట మన యూట్యూబ్ ఛానల్కి అయితే. సో అక్కడైతే జాయిన్ అయిపోండి, మీకు వెంట వెంటనే ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి. సో ఫీజు రీయింబర్స్‌మెంట్ స్కీమ్కి సంబంధించి ఏదైనా ప్రాసెస్ చేసుకోవాలన్నా కూడా, సో సచివాలయాల్లో ఏమన్నా జరిగిన అప్డేట్స్ వచ్చినా కానీ, సో జరుగుతున్నా కానీ ప్రతి ఒక్కటి కూడా మీకు అక్కడైతే ఫార్వర్డ్ చేయడం అయితే జరుగుతుంది. సో కింద కామెంట్ బాక్స్లో అయితే పెట్టేశామండి. సో ఒకసారి అయితే జాయిన్ అయిపోండి. ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇవాళ మనకు వచ్చిన అప్డేట్ ఏంటంటే, సో ఫీజు రీయింబర్స్‌మెంట్ స్కీమ్లో భాగంగా చూసుకున్నట్లయితే మనకు ప్రాసెస్ అనేది ఈ దీపావళి లోపే అయితే కంప్లీట్ అయితే చేయబోతున్నారనమాట. ఇకపోతే ఎవరైతే విద్యార్థులు అయితే ఎలిజిబుల్గా ఉన్నారో సో వాళ్ళందరికీ కూడా దీపావళి కానుకగా అయితే మనకు ఫీజు రీయింబర్స్‌మెంట్ స్కీమ్ అమౌంట్ అనేది పెండింగ్లో ఏదైతే ఉందో ప్రతి ఒక్కటి అయితే రిలీజ్ అయితే చేయబోతున్నారనమాట. ఇకపోతే చాలామంది ఫ్రెషర్ స్టూడెంట్స్ అయితే అడుగుతున్నారు, సార్ మేమైతే కాలేజ్లో అయితే జాయిన్ అయిపోయాం, మాకు అమౌంట్ అనేది ఎప్పుడు విడుదల చేస్తారు సార్, సో మాకు అయితే ఒక క్లారిటీ అయితే ఇవ్వండి అని అయితే అడుగుతున్నారు. సో మీకైతే రేపటి నుంచి అయితే ప్రాసెస్ అనేది అయితే స్టార్ట్ అయితే చేయబోతున్నారు. సో సచివాలయాలకైతే ఇవాళ అప్డేట్ అనేది రావడం జరిగిందనమాట. ప్రాసెస్లో భాగంగా చూసుకున్నట్లయితే మీరు సో ఈకేవైసీతో పాటు సో జ్ఞానభూమి పోర్టల్లో న్యూ అకౌంట్స్ కూడా క్రియేట్ అయితే చేయించుకోవాలి. సో అది కూడా మీకు మీ కాలేజ్ యాజమాన్యమే మీకైతే క్రియేట్ చేయించడం అయితే జరుగుతుందన్నమాట. కాకపోతే ఇక్కడ సో ఏంటి క్వశ్చన్ అన్న విషయానికి వస్తే చాలామంది విద్యార్థులు అయితే సో ఫీజు రీయింబర్స్‌మెంట్ స్కీమ్కి అయితే ఎలిజిబుల్గా ఉండరు. సో మీరు సీట్ అలాట్మెంట్ ఆర్డర్ వచ్చి ఉంటుంది కదా, అప్పుడు సబ్మిట్ చేసి ఉంటారు కదా. సో మీకు సీట్ అలాట్మెంట్ ఆర్డర్లో ఎవరికైతే ఫీజు 0 అని ఉంటుందో, స్కాలర్షిప్కి ఎలిజిబుల్ అని ఉంటుందో వాళ్ళకు మాత్రమే అమౌంట్ అనేది అయితే విడుదలైతే చేస్తారనమాట. వాళ్ళు మాత్రమే సో స్కాలర్షిప్ అమౌంట్కి ఎలిజిబుల్, గుర్తుపెట్టుకోండి. సో వాళ్ళకు మాత్రమే జ్ఞానభూమి పోర్టల్లో అకౌంట్ అనేది క్రియేట్ చేసి ఎనేబుల్ చేయడం అయితే జరుగుతుంది. తద్వారా మీకు ప్రాసెస్ కంప్లీట్ చేసి అమౌంట్ అనేది అయితే విడుదలైతే చేస్తారు. సో ఎలా జ్ఞానభూమి పోర్టల్లో అకౌంట్ అనేది ఎనేబుల్ చేసుకోవాలి విద్యార్థుల చేతిలోనే ఉంటుంది. అది నెక్స్ట్ వీడియోలో అయితే నేనైతే చేస్తాను, మీకు కావాలంటే మాత్రం. సో ప్రతి ఒక్కరైతే ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. సో రేపు ప్రాసెస్ అనేది స్టార్ట్ కాగానే నేను నెక్స్ట్ వీడియో అయితే చేస్తాను. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి ఫ్రెండ్స్.